వినాగేశ్వరి గారిక తెలంగాణ విషయానికి వస్తే బీఆర్ఎస్ స్థానాన్ని బీజేపీ ఏమైనా ఆక్రమించబోతుందా ఎందుకంటే దాదాపు మెజార్టీ సంస్థలు ఐదు నుంచి ఎనిమిది తొమ్మిది స్థానాల వరకు కూడా లోక్సభ స్థానాలు రావచ్చన్న ఒక అంచనా ఇచ్చాయి మనం మన అసెంబ్లీ ఎన్నికల్లో పద్నాలుగు శాతం ఓటుతో ఎనిమిది అసెంబ్లీ సీట్లు గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ లోక్సభలో కూడా దాదాపు టెంటీగా అదే నెంబరు గెలుచుకోబోతుందన్న ఎగ్జిట్ పోల్స్ చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది అంటే ఒకటి బీజేపీకి దేశవ్యాప్తంగా జాతీయ పార్టీలకు బీజేపీకి అందులో మోడీ నాయకత్వం బీజేపీకి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికలు ఎక్కువ ఓట్లు వస్తాయి అది మీరు ఢిల్లీ రాజస్థాన్ గుజరాత్ మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ తెలంగాణ ఒడిస్సా ఎక్కడ చూడండి ఇదే ట్రెండ్ ఇది ట్వంటీ లో కూడా చూసాం అందువల్ల మీకు అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు శాతం ఓట్లు వచ్చాయి ట్వంటీ లో లోక్సభ ఎన్నికల్లో ఇరవై శాతం వచ్చాయి అందువల్ల అసెంబ్లీ ఎన్నికల్లో ఫోర్టీన్ పర్సెంట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో తెచ్చుకున్నటువంటి బీజేపీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా ఎక్కువ ఓట్లు తెచ్చుకున్న దాంట్లో ఎవరికీ డిస్ప్యూట్ లేదు డే వన్ నుంచి నేను నాలుగో రోజు చెప్తున్నాను బీజేపీ ఓట్లు సీట్లు పెరు ఓట్లు అయితే గ్యారంటీగా పెరుగుతాయి సీట్లు లేవా అనేది చూడాలి ఓట్లు అయితే ఖచ్చితంగా పెరుగుతాయని చెప్తున్నాను సో అందువల్ల బీఆర్ఎస్ ఓటు క్లియర్గా బీజేపీకి షిఫ్ట్ అవుతోంది ఎందుకు షిఫ్ట్ అవుతోంది అనుకున్నప్పుడు ఒకటి నేషనల్ పొలిటికల్ నరేటివ్లో బిజెపి స్ట్రాంగ్ ఉండడం మోడీ ఫినామినా ఉండడం జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ వీక్ గా ఉండడం ఇది మొదటి కారణం రెండో కారణం కేసీఆర్ బీఆర్ఎస్ కు పొలిటికల్ నరేటివ్ లేదు మీకు పార్లమెంట్ కి ఎందుకు వెయ్యాలి బీఆర్ఎస్ కు సో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు పార్లమెంట్ ఎందుకు వెయ్యాలి అన్నది ఇష్యూ కాదు ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంది కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు గనక ఆ ప్రశ్న ముందుకు రాలేదు కానీ ఇప్పుడు బీఆర్ఎస్ అధికారం కోల్పోయినాక ఆ ప్రశ్న ముందుకు వస్తా అనివార్యంగా దానికి ఆన్సర్ చెప్తూ కేసీఆర్ తెలంగాణ ఇంట్రెస్ట్ కాపాడాలంటే బీఆర్ఎస్ ఎంపీలు ఉండాలి అని ఎంత చెప్పినా అది గా లేదు నరెక్టివ్ సో అందువల్ల పది మంది పదేళ్లుగా బీఆర్ఎస్ ఎంపీలు ఎక్కువ ఉన్నారు కదా ఒకవైపు మోడీ ఏం చేయలేదని మళ్ళీ వీలే చెప్తున్నారు కదా అంటే పదేళ్లలో మీకు ఎక్కువ ఎంపీలు ఉన్నా రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నా మీరు మోడీ ప్రభుత్వం ఏం తెచ్చుకోలేకపోతే ఇప్పుడు ఎట్లా తెచ్చుకుంటారు మీరేం అధికారంలో ఉండరు కదా దాని కేసీఆర్ కొత్త తీరి చెప్పి బీజేపీకి రాదు కు రాదు మా ప్రాంతీయ పార్టీకి వస్తుంది నేను కూడా బీఎం రేస్ లో ఉన్నా అన్నాడు సో ట్వెల్వ్ టు ఫోర్టీన్ సీట్లు వస్తాయి అన్నాడు అది ఇట్ బికేమ్ బిగ్ జోక్ ఓకే ఎందుకంటే పూర్తి అన్ గా ఉన్నా కూడా ఇంత ఘోరమైన అన్ రియలిస్టిక్ ఏంటి సో అది అది ఎదురుకున్న పార్టీ నాయకులు కూడా నవ్వే నవ్వే పరిస్థితి తీసుకొచ్చుకున్నాడు సో అందువల్ల బీఆర్ఎస్ తినడం ఖాయము సెకండ్ అయితే ఇంకొక ఫ్యాక్టర్ ఏమైందంటే బీఆర్ఎస్ నేతలు కూడా చాలా చోట్ల బీజేపీకి ఓట్లే ఓట్లేసి పనిచేశారు ఎందుకు వాస్తవమైన కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణ ఇది నిజమే అది ఎందుకు అంటే కారణం ఏంటంటే ఇప్పుడు రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అవును స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గనక ఎంపీ సీట్లు గెలుచుకుంటే ఆల్రెడీ ఎమ్మెల్యే సీట్లు గెలుచుకుంది రాష్ట్రంలో అధికారంలో ఉంది రాజకీయ ఆధిపత్యం తిరుగులేనై బీఆర్ఎస్ కష్టమైతుంది కానీ ఇక్కడ మొదలైతే కాంగ్రెస్ ఓడిస్తే ఆ గ్యాప్ బీజేపీ ఫిల్ చేయలేదు ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలవడం వేరు స్థానిక సంస్థలు గెలవడం వేరు మీకు టూ థౌసండ్ నైన్టీన్ లో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఇరవై శాతం ఓటింగ్ తెచ్చుకున్న బీజేపీ స్థానిక సంస్థలు వచ్చిందా మీకు ఎక్కడా రాలే కదా తప్ప ఓకే సో అందువల్ల స్థానికంగా బీజేపీకి నాయకత్వం లేదు ఈ ఎంపీలే ఆ ఆ ఇన్స్టంట్ కాఫీ లాగా ఒక బిబీ పాటిల్ స్పాట్ అడ్మిషన్ సీతారాం నాయక్ అడ్మిషన్ అందువల్ల స్థానిక నేతలు బీజేపీకి లేరు గనక ఓకే బీజేపీ తమకు థ్రెట్ కాదు మొదలు కాంగ్రెస్ ఓడించాలి మేము ఓడించలేకపోతున్నాం పోనీ అంటే కాంగ్రెస్ లాంటి వాళ్ళకి అభిప్రాయం ఆ అవగాహన ఉంటుంది గనుకనే ఆయన రంగంలో దిగి భారీగా తిరిగాడు కానీ లోకల్ లీడర్ అలా ఉండదు ఆ ఓడిపోయిన ఎమ్మెల్యే ఉన్నాడు తన దగ్గర మున్సిపాలిటీ గెలవాలి స్థానిక లోకల్ సర్పంచ్ గెలవాలి సో ఉంటది మొదలు కాంగ్రెస్ ఓడిపోతే రేపు బీజేపీ అయితే ఇక్కడ ఏం సీన్ లేదు వాళ్ళకి లీడర్ లేడు మళ్ళీ మాకే కదా అవకాశం అనుకో వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా పిక్చర్ ఉండదు లోకల్ గా నా సర్పంచ్ లు గెలుసుకోవాలి నా ఎంపీటీసీ జెడ్పీటీసీ నా మున్సిపల్ చైర్మన్ గెలుసుకోవాలి ఉంటది కేసీఆర్ కు ఉంటది మొత్తానికి అసలు పార్టీ ప్రమాదం ఉంది సో అందువల్ల ఈ ఈ ఇది లోకల్ అండర్స్టాండింగ్ కు స్టేట్ అండర్స్టాండింగ్ కు తేడా ఉంటది కదా అందువల్ల కేసీఆర్ అది గుర్తించాడు కింద గుర్తించకపోవచ్చు